ప్రకాశం బ్యారేజ్ గేట్ల వద్ద చిక్కుకున్న పడవల తొలగింపు ప్రక్రియ కొనసాగుతోంది. నిన్నటి నుంచి పడవలు తొలగింపు ప్రక్రియను స్పెషల్ టీం ప్రారంభించింది. పడవలను కట్ చేసి బయటకు తీయనున్నారు. ఒక పడవను ప్రత్యేక బృందం సగం వరకు కట్ చేసింది. ఆక్సిజన్ ట్యాంక్స్ తో ట్యాంక్తో నీటి అడుగుకు వెళ్లి పడవలు కట్ చేస్తున్నారు స్పెషల్ టీం. ప్రకాశం బ్యారేజ్ గేట్ల వద్ద చిక్కుకున్న పడవల తొలగింపు ప్రక్రియ కొనసాగుతోంది. నిన్నటి నుంచి పడవల తొలగింపు ప్రక్రియను స్పెషల్ టీం ప్రారంభించింది. పడవలను కట్ చేసి బయటకు తీయనున్నారు. ఒక పడవను ప్రత్యేక బృందం సగం వరకు కట్ చేసింది. ఆక్సిజన్ ట్యాంక్స్ తో నీటి అడుగుకు వెళ్లి పడవలు కట్ చేస్తోంది స్పెషల్ టీం. ఇక మరిన్ని వివరాలు కాంతి మనకు అందిస్తారు. కాంతి.
జ్యోత్స్న, ప్రకాశం బ్యారేజ్ పడవలు ఢీకొని ఏవైతే బోట్లు గేట్లు మరమ్మతులు అయితే పూర్తయ్యాయి. కూడా ప్రకాశం బ్యారేజ్ వద్ద మరమ్మతులు పూర్తి చేసినటువంటి అధికారులు బోట్లు తీసే పనిలో ఉన్నారని చెప్పాలి. ముఖ్యంగా ఈ బోట్లకు సంబంధించి క్రేన్ల సహాయంతో, భారీ క్రేన్ల సహాయంతో తీసే ప్రయత్నం అయితే చేసినప్పటికీ కూడా ఈ ఏవైతే ఆ బోట్లు ఏవైతే ఉన్నాయో ఆ బోట్లు మూడు ఒకదానికి ఒకటి చిక్కుకొని పోయి ఉన్నాయి. అలాగే చిక్కుకొని పోయి ఉండడం మాత్రమే కాకుండా దాంట్లో ఇసుక కూడా ఉన్నట్లుగా అధికారులు గుర్తించారు. ఈ నేపథ్యంలో ఆ ఒక పడవను సగం వరకు కట్ చేసి ప్రస్తుతం ఏదైతే క్రేన్ల సహాయంతో తీయలేకపోయినటువంటి దాన్ని ప్రస్తుతం నిన్నటి నుంచి ఏదైతే బోట్ల తొలగింపుకు సంబంధించినటువంటి ప్రక్రియనైతే ప్రత్యేక బృందం చేపడుతోంది. పడవలు కట్ చేసి బయటకు తీయాలని ప్రత్యేక బృందం ఏదైతే వచ్చిందో బృందం సూచనల మేరకు ఈరోజు పడవలను కట్ చేసి తీస్తున్నారు. ఒక నీళ్ల లోపలికి వెళ్లి కింద నుంచి అడుగులో ఉన్నటువంటి బోట్లను కట్ చేయాల్సిన అవసరం ఉంది. అయితే ఈ నేపథ్యంలో ఒక బోట్ ని ఇప్పటి వరకు సగం కట్ చేసినట్టుగా తెలుస్తా ఉంది. ప్రస్తుతం చూసినట్లయితే ఈ బృందం ఏదైతే పర్యటన చేస్తూ ఇక్కడ క్రేన్ల సహాయంతో ఆ కట్ చేసినటువంటి వాటిని బయటకు తీయడానికి ప్రయత్నాలు అయితే చేపడుతూ ఉన్నారు. నిర్విరామంగా గత వారం రోజుల నుంచి కూడా ఈ బోట్లకి
Okay, right right Kanthi.